హలో అండి, welcome back to one more mini vlog. So ఈ వ్లాగ్ ఏంటంటే కాస్త ఆలస్యమైన మొత్తానికి అయితే నా Valentine's Day gift అయితే కొనుక్కోవడానికి క్యారెట్ లైన్ వెళ్ళానండి. క్యారెట్ లైన్ షాప్కి వెళ్ళాను. అసలు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎంత బాగున్నాయో అసలు కలెక్షన్ అయితే చాలా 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 బాగున్నాయి. చాలా క్యూట్గా ఉన్నాయి. ఈ రింగ్ అయితే నాకు ఎంత బాగా నచ్చిందో. అండ్ దీని ప్రైస్ వాజ్ అన్బిలీవబుల్ అనమాట, జస్ట్ 13,000. అండ్ సైజెస్ మనకు కావాలంటే మన సైజ్ లేకపోతే ఆర్డర్ ఇచ్చేస్తే కనుక వాళ్ళు తెప్పించి ఉంచుతారండి, లేదా ఇంటికి కూడా డెలివరీ చేస్తారు. మీరు క్యారెట్ లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకొని అవి కావాలంటే ఇంటికి తెచ్చి మీకు చూపిస్తారనమాట. మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను బ్లాక్ బీడ్స్ అండ్ మా వారు ఒక రింగ్, నేను ఒక రింగ్ చూస్తూ ఉన్నాం అనమాట. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇది 18 క్యారెట్ ఉంటుందండి ఈ క్యారెట్ లైన్లో. అండ్ ఇది ప్రమోషనల్ కాదు, నాకు బాగా నచ్చి మీ దాకా చూపిస్తున్నా. నా వ్యాలంటైన్స్ గిఫ్ట్ ఏంటో, నేను ఏం కొనుక్కున్నాను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా.